హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటో అందరికీ తెలిసి ఉంటుంది. ఇది చింతపూత. చిన్నప్పుడు ఈ పూతని ఉప్పు ఉప్పు వేసి దంచి తినేవాళ్ళం అనమాట. చూడండి, ఇప్పుడు ఇది ఎలా దంచుకోవాలో చూద్దాం. ఫస్ట్ ముందుగా ఇవన్నీ ఇలా శుభ్రంగా ఒలుచుకోవాలి. చూద్దాం. చింతపూతను అలాగే ఉప్పును వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. చింతపూతని ఉప్పు వేసి ఇలా బాగా మెత్తగా దంచుకోవాలి. తర్వాత వేప పండ్లని, విత్తనాలని, బాగా మాగినటువంటి వేప పండ్లు ఇవి, విత్తనాలని ఇందులో వేసుకోవాలి. తర్వాత దంచకూడదు, అంటే ఇవి తీయగా ఉంటాయి, ఈ ఫ్లేవర్ కూడా బాగుంటుంది, అందుకని వేస్తున్నాను. చూడండి, ఇలా మిక్స్ చేసేయాలి. వీటిని వేప గింజలని నమలకుండా పూసేయాలి, నవిలితే చేదు వస్తుంది. ఓకే, ఈ చింత చింత పచ్చడిలో ఒక సాంగ్ ఉందంట. ఆ సాంగ్ ఇప్పుడు మా పిల్లలు పాడతారు. జస్ట్ ఇది స్వీట్ మెమరీ కోసం. ఇలా బజ్జినంతటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. ఇప్పుడు మా పిల్లలు చిన్నప్పటి సాంగ్ ఒకటి పాడతారంట, చూద్దాం.
ఆయమ్మ ఆయమ్మ కొంచెం తేనె వేయి, ఆయమ్మ ఆయమ్మ కొంచెం తేనె వేయి, ఆయమ్మ ఆయమ్మ నాకు కొంచెం తేనె వేయి, ఆయమ్మ ఆయమ్మ నాకు కొంచెం తేనె వేయి.
చూడండి, పులుసు అంతా ఎలా వచ్చేసిందో. ఇలా పిల్లలు ఆడుకునే వాళ్ళంట. ఈ వీడియో చూసి మీకు కూడా చిన్నప్పటి మెమరీస్ గుర్తొచ్చాయి కదా, గుర్తొచ్చాయని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి.